Hello friends, welcome back to channel. Friends, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఇంటర్మీడియట్ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించినటువంటి బోర్డ్ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. Both first year and second year వాళ్ళకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయినాయి ఈ ఇయర్. అండ్ వీళ్ళైతే ఇప్పుడైతే ఫ్రీ ఉన్నారు. అండ్ ఒక విషయం ఏంటి అంటే ఇప్పుడు మనకి రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అండ్ Improvements గురించి, Improvements ఇందులో తమ్ముళ్ళు చూసినట్టుగా Improvements అందరు రాయాలని చెప్పేసి అంటున్నాను కదా. సో ఎందుకు పేపర్ కరెక్షన్ ఎలా అవుతుంది అవన్నీ తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ వీడియో చూడాలి. సో ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్ మీకు అప్కమింగ్ అప్డేట్స్ లైక్ కౌన్సిలింగ్ కొరకు అయితే తప్పకుండా ఎంసెట్ కౌన్సిలింగ్, అగ్రికల్చర్ కౌన్సిలింగ్, లేదంటే నీట్ కౌన్సిలింగ్ ప్రతి దానికి మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పెట్టుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరైతే ఇక్కడ న్యూస్ ఆర్టికల్ అయితే చూసుకోండి. ఓవైపు పరీక్షలు జరుగుతుండగానే, ఇంటర్మీడియట్ పరీక్షలు జరుగుతుండగానే మరోవైపు ఏపీ ఇంటర్ బోర్డు కీలక అప్డేట్ వచ్చింది ఇచ్చింది. జవాబు పత్రాల మూల్యాంకనం కోసం షెడ్యూల్ను ప్రకటించింది. ఇంటర్ బోర్డు వివరాల ప్రకారం మార్చి పదిహేడవ తేదీ నుంచి ఈ ప్రక్రియను ప్రారంభించింది. అంటే మార్చి సెవెంటీన్త్ నుంచే మనకైతే వాల్యుయేషన్ అయితే జరుగుతుందని చెప్పేసి ఇక్కడైతే ఇచ్చారు. ఎలా అంటే అండ్ థర్డ్ చూస్తే కనుక మొత్తం నాలుగు విడతల్లో ఏపీ ఇంటర్ స్పాట్ను పూర్తి చేయనున్నారు. మార్చి పదిహేడు ఫస్ట్ స్పెల్ ప్రారంభం కాగా ముందుగా తెలుగు, హిందీ, ఇంగ్లీష్, మ్యాథ్స్, పౌర పౌరశాస్త్రం పేపర్లను మూల్యాంకనం చేస్తున్నారు. అనగా చూస్తే మనకి March seventeenth first stay first spell అయితే స్టార్ట్ అయిందనమాట. అంటే మీ యొక్క వాల్యుయేషన్ చేస్తున్నారు. ఏ యొక్క పేపర్స్ అంటే Telugu, Hindi, English, maths and and science అనమాట. సో వీటిని అయితే ఫస్ట్ స్పెల్లో అయితే కరెక్షన్ అయితే చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చిన న్యూస్ వచ్చేసి చూసుకున్నట్లయితే ఇన్ఫర్మేషన్, ఇక రెండో స్పెల్ మార్చ్ ఇరవై రెండు నుంచి మొదలవుతుంది. ఇందులో ఫిజిక్స్, ఎకనామిక్స్ పేపర్ల మూల్యాంకనం షురు అవుతుంది. ఇక మూడో విడత స్పెల్ మార్చ్ ఇరవై నాలుగు నుంచి ఉంటుందన్నమాట. ఇందులో కెమిస్ట్రీ, హిస్టరీ పేపర్లు జవాబు పత్రాలను మూల్యాంకనం చేస్తారు. సో రెండో స్పెల్ వచ్చేసి మార్చ్ ట్వంటీ సెకండ్ అంటే చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి అయితే రెండో స్పెల్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇందులో వచ్చేసి ఫిజిక్స్, ఎకనామిక్స్ పేపర్లు ఎవరైతే ఏవైతే ఉన్నాయో అవైతే స్టార్ట్ చేస్తారు కరెక్షన్ చేయడం, వాల్యుయేషన్ చేయడం. అండ్ థర్డ్ స్పెల్ వచ్చేసి twenty fourth March twenty fourth నుంచి అయితే అంటే మండే నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇందులో వచ్చేసి కెమిస్ట్రీ, హిస్టరీ పేపర్లను వాళ్ళైతే కరెక్షన్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ ఇక మార్చ్ ఇరవై ఆరవ తేదీ నుంచి నాలుగో స్పెల్ ప్రారంభ ప్రారంభిస్తారు. ఇందులో బాటనీ, జువాలజీ, కామర్స్తో పాటు బ్రిడ్జ్ కోర్స్ పత్రాలను మూల్యాంకనం చేస్తారు. మార్చ్ మనకి మార్చ్ ట్వంటీ సిక్స్త్న ఫోర్త్ స్పెల్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇందులో వచ్చేసి బాటనీ, జువాలజీ, కామర్స్ ఏవైతే ఉన్నాయో వాటితో పాటుగా బ్రిడ్జ్ కోర్స్ చేస్తారు కదా, సో వొకేషనల్ వాళ్ళు, సో వాళ్ళకి సంబంధించినటువంటి పేపర్స్ కూడా కరెక్షన్ అయితే చేస్తారనమాట. సో ఈ విధంగా చూస్తే మనకి రిజల్ట్స్ అయితే చాలా ఫాస్ట్గా వచ్చే అవకాశం అవుతుంది. సో ఇంటర్ స్పాట్ దృష్ట్యా తగినంత సిబ్బందిని అధికారులు ఏర్పాటు చేశారు. స్పెల్కు అనుగుణంగా విధులు నిర్వహించాల్సి ఉంటుంది. స్పాట్ కేంద్రాల్లో సెల్ ఫోన్లు సెల్ ఫోన్లను అనుమతి ఉండదని ఇంటర్ బోర్డు అధికారులు స్పష్టం చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఫోన్స్ అయితే అలో లేదంట వాళ్ళు వాల్యుయేషన్ చేసుకోనికి కూడా. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ట్రెజరీ డిపార్ట్మెంట్లో ట్రెజరీ క్యాలిక్యులేషన్ చేసేటప్పుడు చేసేట్టుగా చేస్తున్నారు, చాలా పటిష్టంగా చేస్తున్నారు వీళ్ళైతే. పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా జవాబుపత్రాలను పరిశీలించిన తర్వాతే మార్కులను ఎంట్రీ చే చేస్తారు. వాల్యుయేషన్ ప్రక్రియను మానిటరింగ్ చేసేందుకు ప్రత్యేక అధికారులు కూడా ఉంటారు. విద్యాశాఖ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన తర్వాతే తుది ఫలితాలు వెల్లడిస్తారు. సో మొత్తంగా చూసుకున్నట్టయితే మనకి పూర్తి స్థాయిలో అంటే మొత్తంగా క్లియర్ కట్గా అయితే జవాబుపత్రాలు ఇది వరకు ఎలా అనుకున్నారంటే గ్రాడ్యుయేషన్ లెవెల్లో పేపర్ కరెక్షన్ లెవెల్లో చేద్దామనేసి అనుకున్నారు. అంటే లైక్ కంప్యూటర్ బేస్డ్ మనకైతే స్కానింగ్ చేసి ఆ యొక్క పీడిఎఫ్స్ అయితే ఎవరైతే ఫ్యాకల్టీ ఉంటారో వాళ్ళకి వెళ్తుందన్నమాట, ఎవరైతే కరెక్షన్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ. సో అందులో వాళ్ళు కంప్యూటర్లు చేసే ఎలా ఉంటుందంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తారు. ఆ విధంగా చూస్తే మనకైతే రిజల్ట్స్ అయితే తప్పు తప్పు లెక్కన రావచ్చు. అందుకొరకని ఇప్పుడు ఇదే విధంగా లాస్ట్ ఇయర్ ఎలా జరుగుతుందో, లాస్ట్ ఇయర్ వరకు ఎలా జరిగిందో ఇంటర్మీడియట్ యొక్క రిజల్ట్స్ లైక్ వాల్యుయేషన్, సో అదే విధంగా చేయాలని చెప్పేసి పేపర్ టు పేపర్ చేయాలి అని చెప్పేసి ఇంటర్మీడియట్ బోర్డు అయితే వెల్లడించింది. అదేవిధంగా విద్యాశాఖ నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే ఫలితాలు అయితే వెల్లడిస్తారని చెప్పారు. సో మేబీ చూసుకున్నట్లయితే మనకి ఏప్రిల్ ఏప్రిల్ సెకండ్ వీక్లో అయితే సెకండ్ వీక్లోగా మనకైతే రిజల్ట్స్ అయితే వస్తాయి. అంత ఫాస్ట్గా అయితే వాల్యుయేషన్ అయితే జరుగుతుంది. నేనేం చెప్తున్నాను అంటే ప్రతి ఒక్కరికి ఎవరికైతే మీకు ఈవెన్ దో మీకు వచ్చేసి చాలా ఇప్పుడు ఫస్ట్ ఇయర్ వాళ్ళకి చూసుకున్నట్టయితే out of four four seventy four forty M P C వాళ్ళకైతే ఫోర్ సెవెంటీ అండ్ బైపీసీ వాళ్ళకైతే ఫోర్ ఫార్టీ మార్క్స్ ఉంటాయి కదా. సో ఇందులోంచి ఎవరికైతే below or below four ten వచ్చిందనుకోండి, లైక్ బైపీసీ వాళ్ళకి వచ్చి four ten four ten marks కంటే బిలో వచ్చింది, ఎంపీసీ వాళ్ళకి వచ్చేసి ఫోర్ ఫార్టీ కంటే బిలో వచ్చింది అనుకోండి, డెఫినెట్గా మీరైతే ఈ యొక్క బెటర్మెంట్ ఎగ్జామ్ అంటే ఇంప్రూవ్మెంట్ ఎగ్జామ్ అయితే డెఫినెట్గా రాయండి. సో నేను చెప్తున్నాను, ఇంప్రూవ్మెంట్ ఎగ్జామ్ రాస్తే మీకు మార్క్స్ ఇదివరకు ఇప్పుడు మీరు రాశారు కదా ఇంతకుముందు, ఇందులో వచ్చేసి మీకు అనుకుందాం ఎక్కువ మార్కులు వచ్చినాయి. బెటర్మెంట్ ఎగ్జామ్ రాస్తే మీరు మొత్తానికే అసలు సరిగ్గా రాయలేదు, అయినా కానీ ఇప్పుడు ఎక్కువ మార్క్స్ ఈ యొక్క ఫస్ట్ ఎగ్జామ్లో వచ్చినాయి కదా అదే ఉంచుతారనమాట. సో మీరు బెటర్మెంట్ ఎగ్జామ్ రాస్తే మార్క్స్ ఇంప్రూవ్ అవుతాయి, కానీ వాళ్ళు డిక్రీజ్ చేయడానికి లేదనమాట. బెటర్మెంట్ ఎగ్జామ్లో మార్క్స్ డిక్రీజ్ చేయడానికి లేదు, ఏవైతే ఇంతవరకు ఇంక్రీజ్ అయి ఉన్నాయో అవే ఉంటాయి. సో అందుకొరకే చెప్తున్నాను, డబ్బులు పోతే పోనీ కానీ సో మీరైతే ఎగ్జామ్ అయితే డెఫినెట్గా రాయండి. ఎందుకంటే ఎగ్జామ్ రాసే పక్కాగా ఒక మీరు అటెంప్ట్ చేసి కరెక్ట్ అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేసి వచ్చారనుకోండి, టూ త్రీ మార్క్స్ అయినా పెరుగుతాయి. అదేవిధంగా నేను ఏం చెప్తున్నా అంటే మీరు కరెక్ట్గా ఇదివరకు చదివారు, మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకొని కరెక్ట్గా ఏవైతే క్వశ్చన్స్ అయితే మీకు రాలేదో అవి మళ్ళీ రివైజ్ చేసుకొని మళ్ళీ నీట్గా ప్రిపేర్ అయ్యి మీరు మళ్ళీ ఒకసారి అటెంప్ట్ చేశారనుకోండి, బెటర్మెంట్ ఎగ్జామ్లో రాశారనుకోండి, డెఫినెట్గా మీకైతే ఎవరికైతే ఫోర్ ఫార్టీ వచ్చినాయి, ఫోర్ ఫార్టీ కంటే బిలో వచ్చినాయో మీకు ఫోర్ సిక్స్టీ మార్క్స్ అయితే వస్తాయి ఎంపీసీ వాళ్ళకి. అండ్ ఎవరికైతే ఫోర్ టెన్ మార్క్స్ బిలో వచ్చాయో బైపీసీ వాళ్ళకి మీకైతే four thirty four thirty six కూడా వస్తాయి. ఎందుకంటే నేనే ఇది ఎగ్జాంపుల్ అనమాట, నేనే దీనికి అయితే రాశాను. నాకు ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి చాలా తక్కువ మార్క్స్ వచ్చి ఉండే.
తర్వాత నెక్స్ట్ అయితే పెరిగిందనమాట. సో నాది బైపీసీ స్ట్రీమ్ కాబట్టి నేనైతే ఫస్ట్ వచ్చేసి నాకు three hundred and eighty four marks వచ్చినాయి ఫస్ట్ ఫస్ట్ ఇయర్లో. అప్పుడు నేను చాలా డిసప్పాయింట్ అనమా అయ్యానమాట. So next betterment exam improvement రాశాను, నాకైతే ఫోర్ థర్టీ సిక్స్ వచ్చాయన్నమాట. ఆ లెవెల్లో చూసుకున్నట్టయితే చాలా చాలా మీకు సెకండ్ ఇయర్లో అయితే పెరుగుతుందనమాట. సెకండ్ ఇయర్లో అయితే చాలా చాలా ఇది క్రూషియల్ రోల్ అయితే ప్లే చేస్తుంది. ఎలా అంటే ఇప్పుడు ఫోర్ ఫోర్ టెన్ మార్క్స్ ఎవరికైతే ఫోర్ టెన్ ఎబో వచ్చినాయి అనుకో బైపీసీ వాళ్ళకి, అండ్ ఫోర్ ఫార్టీ ఎబో వచ్చినాయి అనుకో ఎంపీసీ వాళ్ళకి, మీకు డెఫినెట్గా అయితే నైన్ ఫిఫ్టీ ఎబో మార్క్స్ అయితే వస్తాయన్నమాట. ఆ విధంగా చూస్తే కనుక మీకు ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు చూసుకున్నట్టయితే బైపీసీ వాళ్ళకైతే మేజర్గా చూస్తే నై ఇంటర్మీడియట్ ఐపీ మార్క్స్ని చూసే వాళ్ళకైతే సీట్స్ అయితే ఇస్తారు కొన్ని లెవెల్లో. ఎంపీసీ వాళ్ళకి అలా కాదు, వేరే ఎంట్రన్సెస్ ఉంటాయి. ఎంట్రన్సెస్ ఉన్నా కానీ ఏంటంటే ఇంటర్మీడియట్ మార్క్స్ ఎన్ని వచ్చినాయంటే అడిగితే మళ్ళీ మనం తప్పు చెప్పలేం కదా. సో అందుకొరకైతే బెటర్మెంట్ ఎగ్జామ్ అయితే డెఫినెట్గా మీరు రాయండి. ఫస్ట్ ఇయర్లో బెటర్మెంట్ ఎగ్జామ్ కనుక రాస్తే సెకండ్ ఇయర్లో అయితే మీ మార్క్స్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ అబౌవ్ అయితే అవుతాయన్నమాట. ఆ విధంగా అయితే చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే రిజల్ట్స్ వచ్చేసి అయితే ఏప్రిల్ సెకండ్ వీక్లో అయితే డెఫినెట్గా వస్తాయి. అంతవరకు అయితే వెయిట్ చేయండి. అండ్ రాగానే నేనైతే మీకు అయితే ఇన్ఫార్మ్ చేస్తాను. సో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి అతి ఫస్ట్గా అయితే నేనైతే మన ఛానల్లో పెట్టేస్తాను. Thank you thank you.